ఈ ప్రపంచం వల్ల ఎవరైనా అంటారా నేను మందులు నమ్ముకున్నా నమ్ముకున్న మాత్రాన మందు మందు ఇలా కండక్తులు ఉన్నాడు కన్నకులు కూడా పోలీసులు కూడా ఖచ్చితంగా ఎందుకంటారు అంటే నన్ను అట్లా అనాలి కానీ మాట భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా పట్టలేకపోయినా కూడా నా గుడి ఒక ఏకను కూడా అందుకే నీ మేడర్ మిద్దరు అపార్ట్మెంట్లెక్స్ ఐమాక్స్ డూప్లెక్స్ చీప్లెక్స్ అందించి నాకు పెట్టి అమ్మాయి మద ఏం చేస్తున్నా కొట్లాడుకున్నా పిట్లాడుకున్నా ఆయన నాకు అర్థం కాదు ఒకసారి కొట్లాడతారు రాత్రి ఆయన ఒకటైతేన్నారు ఇతరానికి ఎందుకు కొట్లాడుకునేది అందుకే సంతోషంగా ఉండాలి మనం సరేనా కానీ ఆ మాట